నమస్తే Bose Kommuri. తమిళనాడులో విజయ్ గారు, హీరో విజయ్ గారు పెట్టినటువంటి పార్టీ, దానికి ఆమె ఆయన చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు, వీటి వీటి వీటిని కొంతమంది కంత్రీలు, అంటే మన ఆంధ్రప్రదేశ్ కి సంబంధించిన కొంతమంది కంత్రి జర్నలిస్టులు, కొంతమంది కంత్రి వ్యక్తులు ఏం చేశారంటే దీన్ని వక్రీకరించి ఆంధ్రప్రదేశ్ మీద రుద్దేసేటువంటి ప్రయత్నం చేయడం అసలు ఎంతో ఘోరాతి ఘోరమైనటువంటి అనాలిసిస్, న్యూట్రల్ పేరు చెప్పుకొని చేసినటువంటి ఒక పనికి మాలిన తనం అనమాట. ఇది వాస్తవంగా చెప్పాలంటే ఎలా అంటే వాళ్ళు చేసినటువంటి ఆ విశ్లేషణ ఎలా అంటే, ఇప్పుడు విజయ్ గారు అంటే సంక్షేమ పథకాలకు సంబంధించి మాట్లాడారు. సంక్షేమ పథకాలను సింపుల్ గా చెప్తున్నాం, సంక్షేమ పథకాలు అనేవి అవసరమైనంత వరకు మాత్రమే ఇవ్వాలి తప్ప అనవసరంగా ఇస్తే, అత్యధికంగా ఇస్తే దానివల్ల ఏమవుతుందంటే మౌలిక సదుపాయాలు మనం క్రియేట్ చేయలేము, అభివృద్ధి కుదరదు అనేటువంటి విధంగా. నేను సంక్షేమానికి వ్యతిరేకం కాదు, కానీ అతిగానే అయితే మాత్రం ఖచ్చితంగా రాష్ట్రానికి దెబ్బ పడిపోయింది అని చెప్పేసి మాట్లాడాడు ఫైనల్ గా. నా వీడియోని ఎన్నిసార్లు చూసుంటారు మీరు, ఎంతమంది చూసుంటారు, ఎన్నిసార్లు చూసుంటారు, ఈ విషయం నేను ఎన్నిసార్లు చెప్పుంటాను. నేను కేవీఎల్ క్రియేషన్స్ లో కానీ దీంట్లో కానీ కొన్ని వందల వేల సార్లు చెప్పుంటాను ఇదన్నమాట. సంక్షేమ పథకాలు అనేవి అవసరమైనంత మేరకు ఇవ్వాలి తప్ప అనవసరంగా కానీ సంక్షేమ పథకాలు పెంచితే ఖచ్చితంగా రాష్ట్రం నాశనం అయిపోతుంది అనేటువంటి విధంగా ఎన్నోసార్లు ప్రస్తావించాను. ఆ తర్వాత అది కూడా మిగతా ఒకవేళ డెవలప్ అయినటువంటి మంచి రాజధానుల నుండి మంచి ఆదాయం వస్తున్నటువంటి రాష్ట్రాలు అయితే భరించగలుగుతాయి, కానీ మనలాంటి రాష్ట్రం డెవలప్ అవుతున్నటువంటి డెవలప్ అవ్వాల్సిన డెవలప్ అవుతున్నా కూడా కాదు, డెవలప్ అవ్వాల్సినటువంటి ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాలు అసలు ఆ ఊబిలో కానీ దిగితే బయటికి రాలేమని ఎన్నో వందల వేల సార్లు మాట్లాడుంటాను నేను. ఇప్పుడు హీరో విజయ్ గారు సంక్షేమ పథక పథకాలు మితిమీరకూడదు, ఉచితాలు మితిమీరకూడదు అని చెప్పేసి ఆయన ప్రస్తావించాడు. వ్యతిరేకం కాదు కానీ మితిమీరితే మాత్రం అభివృద్ధికి గండం అని చెప్పేసి ఆయన మాట్లాడాడు. ఇది వాస్తవం. ఈ వాస్తవాన్ని ఎన్ని రకాలుగా ఎంతమంది వక్రీకరించి మాట్లాడినా అంటే విఘ్నత కలిగినటువంటి పీపుల్ ఎప్పటికీ కూడా దీన్ని మర్చిపోరు. ఇది ఓకే. దీనికి ఈ సో కాల్డ్ పిచ్చి జర్నలిస్టులు, న్యూట్రల్ అని చెప్పారు చెప్పుకునేటువంటి పిచ్చి జర్నలిస్టులు ఏం చెప్తారు అంటే, వాస్తవంగా ఇప్పుడు మన రాష్ట్రంలో సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ ఇస్తున్నారు, దీనివల్ల రాష్ట్రం దివాలా తీస్తుంది అని చెప్పారు. నెంబర్ టూ, కూటమి ప్రభుత్వం అంటే కూటమి అంటే మనకి ఎన్డీఏ గవర్నమెంట్ అంటే కూటమి ఏర్పడినప్పుడు ఆంధ్రప్రదేశ్ లో ఇదిగో ఇట్లా చేస్తున్నారు, ఇది కాదు ఇది కాదు పద్ధతి, మామూలుగా సంక్షేమం ఇవ్వాలి కానీ దానికి అభివృద్ధి చేసి అభివృద్ధి నుంచి వచ్చినటువంటి ఫలాలను ఇస్తేనే రాష్ట్రానికి దెబ్బ తగలకుండా ఉంటది. ప్రతిసారి ఇదే అంటూ వెళ్ళి అభివృద్ధిని పక్కన పడేస్తే రాష్ట్రం దివాలా తెస్తుంది, అడుక్కునే పొజిషన్కి వస్తుందని చెప్పేసి ఫైనల్ గా ప్రజల్ని కన్విన్స్ చేసి కూటమి అత్యధిక అత్యధికమైనటువంటి మెజార్టీతో విజయం సాధించింది. దీనికి వీళ్ళు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని తప్పన్నారు, ఈ రోజు వీళ్ళు ఉచితాలని అంటే ఎంత తెలివిగా చెప్తున్నారో చూడండి, ఉచితాలని ఇస్తానని చెప్పారు. వీటిల్లో కొంత ఇచ్చి కొంత అన్సాటిస్ఫైడ్ అంటే ఎవరిని ఎవరైతే అబోవ్ మిడిల్ క్లాస్ ఉంటారో, ఎవరైతే పథకాలు అందకుండా రాష్ట్రం కోసం రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచిస్తారో, అంటే కొంత ఒక రకమైనటువంటి ఆలోచించేటువంటి వ్యక్తులు, వాళ్ళని సాటిస్ఫై చేయడం కోసం పథకాలను తగ్గించేశారు. నేనేం చెప్తాను మీరు క్లియర్ గా అర్థం చేసుకోండి. పథకాలు కొన్ని ఇచ్చి కొన్ని తగ్గించేసి వాళ్ళని సాటిస్ఫై చేశారు. అంటే ఇక్కడ సంక్షేమ పథకాలు మొత్తం ఇవ్వట్లేదని ఒక వర్గాన్ని రెచ్చగొడుతున్నట్టు. నెంబర్ టూ ఏంటంటే, అటు సంక్షేమ పథకాలు ఇస్తే రాష్ట్రం నాశనం అయిపోతుందని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు ఆ సంక్షేమ పథకాలు ఇవ్వట్లేదు, పైగా మౌలిక సదుపాయాలు కూడా కల్పించట్లేదు. అంటే ఇటేమో సగం ఇచ్చారు అని చెప్పేసి వీళ్ళు రెచ్చగొట్టడం, మౌలిక సదుపాయాలు కల్పించట్లేదు అని వీళ్ళు రెచ్చగొట్టడం, అంటే అది అవ్వట్లేదు ఇటు అవ్వట్లేదు, పరిపాలన ఏం జరగట్లేదు అని చెప్పేసి కొంత కన్ఫ్యూజింగ్ గా ఎంతో అతి తెలివితోటి కూటమి మీద విషయం చెప్పేటువంటి ప్రయత్నం అనమాట ఇది. విజయ్ గారికి సంబంధించినటువంటి ఈ మాటలను అడ్డం పెట్టుకుని ఇంత దౌర్భాగ్యకరమైనటువంటి వ్యక్తులు ఉన్నారు కాబట్టి మన దేశం రెండు వందల సంవత్సరాల పైగా ఆ తెల్లోళ్ళ చేతులు నలిగిపోవాల్సి వచ్చింది. ఇంత దౌర్భాగ్యకరమైనటువంటి వ్యక్తులు ఉన్నారు కాబట్టి పది సంవత్సరాలైనా ఈ రోజు ఈ రోజు కూడా మనం ఒక ఒక కనీసం రాజధాని కట్టుకోలేకపోయాం, ఒక మంచి రాజధాని కట్టుకోలేకపోయాం. ఇలాంటి పనికిమాలిన సన్నాసులు ఉన్నారు కాబట్టి మన బతుకులు ఇలా తయారయ్యాయి. ఇంతే, ఇట్లాంటి పనికిమాలిన జర్నలిస్టులు ఉన్నారు కాబట్టి. ఇప్పుడు మామూలుగా వాస్తవంగా అయితే ఆ సంక్షేమానికి సంబంధించి ప్రభుత్వం అయితే ఒక పిల్లాడికి కాదు ఎంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇస్తున్నారో మొత్తానికి ఇచ్చేశారు. ఈ సంవత్సరం విపరీతంగా తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. నెంబర్ టూ, గ్యాస్ సిలిండర్స్ కావచ్చు, ఉచిత బస్సు కావచ్చు, నాలుగు వేల పెన్షన్ మూడు వేల దగ్గర నుంచి పెన్షన్ అప్పుడు ఒక వంద రూపాయలు, అప్పుడు ఒక నూట యాభై రూపాయలు పెంచారు, రెండు వందల యాభై రూపాయలు పెంచారు జగన్మోహన్ రెడ్డి గారు. లాస్ట్ వచ్చేకి మూడు వేలు అయింది అది. కానీ డైరెక్ట్ గా నాలుగు వేల రూపాయలు వచ్చిన డే వన్ నుంచే ఆయనకు అందించారు. ఇలాగే సంక్షేమాన్ని చేసుకుంటూ వెళ్తున్నారు. రాష్ట్రం అప్పుల పాల్లో ఉంది. ఇప్పుడు ప్రతి మహిళకి పదిహేను వందల నెలకి అని చెప్పేసానంటే ఇది ఇప్పుడు మనం తట్టుకోలేము, కొంచెం అభివృద్ధి జరిగిన తర్వాత దీన్ని వర్కౌట్ చేసుకోవాలి తప్ప ఇప్పుడు కానీ చేస్తే మనం నష్టపోతాం అనేటువంటి విషయం ప్రజలకు నచ్చ చెప్పుకున్నారు. పీ ఫోర్ విధానాన్ని తీసుకొచ్చారు. కానీ అది పర్మనెంట్ ఏం కాదు, అది నడుస్తూ ఉంటుంది ఒక సైడ్. కానీ డబ్బులు అధికంగా మనం అభివృద్ధి చేసుకునే కొద్దీ దాన్ని చేసుకోవచ్చు అనేటువంటి విధంగా సాధ్యమైనంత వరకు అయితే మాత్రం మొత్తం చేసేసారు, సంక్షేమాన్ని చేసేసారు. దాంట్లో ఇంకా లోటుపాట్లు ఏంటి అనేటువంటి విషయం ఈ ఆర్థిక సంవత్సరం వస్తే కానీ, నెక్స్ట్ ఆర్థిక సంవత్సరం వస్తే కానీ మనకి విషయం తెలియదు, ఎంతవరకు నెరవేరుతుంది, ఎంతవరకు నెరవేరట్లేదు, ఏంటి what is what అనేటువంటి విషయం. వాళ్ళైతే తమ లోపం లేకుండా మొత్తం అయితే చేస్తారు. దాంట్లో ఒకటి రెండు మిస్ అయినాయి. ఆ మిస్ అయినవి ఏంటంటే ఎక్కువ డబ్బులు కావాలి దానికి. ఇప్పుడు మన రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో అది భరించలేదు అనేటువంటి విషయం అభివృద్ధి చేసి చేద్దాం. ఇంకొకటి ఏంటంటే మౌలిక సదుపాయాలు క్రియేట్ క్రియేట్ చేయడంలో ఇది నిజంగా చాలా దౌర్భాగ్యకరమైనటువంటి విషయం. ఇప్పుడు మనకి మామూలుగా అయితే చూద్దాం ఒకసారి. మనకి మౌలిక సదుపాయాలు అంటే ఏంటంటే రోడ్లు, నీరు, విద్యుత్తు, వైద్యం, విద్య, నివాసాలు ఏర్పాటు చేయడం, డిజిటల్ సేవలు, ఉపాధి, ఇవన్నీ కూడా మనకి మౌలిక మౌలిక సదుపాయాల కిందకి వస్తాయి. ఉపాధి అంటే ఉపాధికి సంబంధించి నాలుగు వేల నాలుగు వందల కోట్లు ఎంతో ఇచ్చారు కదా ఈ సంవత్సరం ఉపాధి హామీ పథకాలకు సంబంధించి, ఆ పనులకు సంబంధించి ఇచ్చారు కదా. మరి అది మరి మౌలిక సదుపాయాలు జరగలేదని చెప్తారండి. రోడ్లు అసలు ఏ గల్లీ చూసినా కూడా విపరీతంగా అసలు వైసీపీ పార్టీకి సంబంధించిన హయాంలో అసలు రోడ్లనే ఉన్నాయి అసలు అసలు వాస్తవంగా చెప్పాలంటే. మరి రోడ్లు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ లో రోడ్డు రోడ్లకు సంబంధించి అయితే మాత్రం ఒక్కరు కూడా మానేస్తారు, ఒక్కరు కూడా మానేస్తారు. కానీ ఈ ఈ వేస్ట్ వ్యక్తులు దాన్ని ఎలాగ ప్రొజెక్ట్ చేస్తున్నారు, ఏ విధంగా మాట్లాడుతున్నారు. రోడ్ల సంగతి అసలు నేను చెప్పి నేను చెప్పే పని కూడా లేదు, మీకు అందరికీ తెలుసు ఖచ్చితంగా. అసలు అంటే ఎక్కడ పట్టినా కూడా రోడ్లు, ఈ పల్లె వెలుగు పల్లె వెలుగు టూ పాయింట్ వన్ అని చెప్పేసి విపరీతంగా పనులు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఇక నీటికి సంబంధించి వస్తే మాత్రం ఈ జల జీవన్ మిషన్ ద్వారా నీటి ప్రాజెక్టుల పరిణామం, వాటిని రియల్ టైమ్ లో మెట్రిక్ అంటే మెట్రిక్ మానిటరింగ్ చేసి నీటి నాణ్యత పరీక్షలు పెంచడం, ఇవన్నీ రెండింటికి సంబంధించి ఆయన చర్యలు తీసుకోలేదా? మనకు తెలియదా ఇవన్నీ కూడా? ఇప్పుడు జల జీవన్ మిషన్ కి సంబంధించి పన్నెండు వందల కోట్ల రూపాయలు తెచ్చి మా మార్కాపురం దగ్గర ఆయన ప్లాంట్ అంటే నీటి ప్రాజెక్ట్ ఓపెన్ చేశారు. అట్లా నీటికి సంబంధించి ఎక్కడ సమస్య ఉన్నా కూడా పవన్ కళ్యాణ్ గారు దాన్ని ఎంత త్వరగా చేస్తున్నారు, ఎన్ని ప్రాజెక్టులు దాన్ని ముందుకు తీసుకెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
శంకుస్థాపన కూడా జరిగినాయి కదా, మరి దాని గురించి ఎట్లా మాట్లాడతారో తెలియదు. మనకి సంబంధించి వైద్యం ఇప్పుడు పీపీపీ విధానాన్ని తీసుకొచ్చారు. వైద్యానికి సంబంధించి అనేకమైనటువంటి విధానాలు ఆల్రెడీ జరుగుతూనే దీంట్లో ఉన్నటువంటి విధానం ఏంటంటే పీపీపీ విధానానికి సంబంధించి ఒక మైనస్ చెప్తారు. అదేంటంటే మామూలుగా మీరు బాగా అర్థం చేసుకోండి, మామూలుగా ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ కాలేజీలు అని చెప్పేసి వాళ్ళు ప్రైవేట్కి ఇచ్చేస్తున్నారు అని చెప్పేసి అంటారు. వాస్తవంగా అయితే ఫీజులు చూసుకోండి, మీరు కావాలంటే చూసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఫీజులు అయితే పెట్టారో అదే ఫీజులు ఇప్పుడు కూడా ప్రైవేట్కి ఇవ్వటం వల్ల ఒకటే ఒకటి ఏంటంటే నీట్నెస్ ఉంటది, అదే విధంగా త్వరగా అయిపోతుంది, ఏ త్వరగా అయిపోతే ప్లస్ నాణ్యత ఎక్కువగా ఉంటుంది అనేది ఆయన బాధ. ఇప్పుడు ఉన్నటువంటి ఆయన దాని పీపీపీ విధానాన్ని తీసుకొచ్చారు. మీరు దీంట్లో బాగా గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మెడికల్ సీట్లలో మూడు కేటగిరీలుగా ఉంటాయి. ఈ జనరల్ కోటా ఒకటి ఉంటుంది, ప్రభుత్వ కోటాకి సంబంధించి ఒకటి ఉంటుంది, ఎన్ఆర్ఐకి సంబంధించినటువంటి కోటాలు మూడు కోటాలు ఉంటాయి. ఇప్పుడు ఫస్ట్ కోటా ఏంటంటే మెరిట్ ఉంటారు కదా, వాళ్ళకి పదిహేను వేలు ఇరవై వేలు ఫీజు ఉంటుంది అంతే, మిగతా అదంతా ఖర్చు ఉంటుంది. మిడిల్ లో వచ్చేటువంటి వాళ్ళకి ఏంటంటే ప్రభుత్వ కోటాకి సంబంధించి వాళ్ళకి పది నుంచి పన్నెండు లక్షల వరకు కూడా ఉంటుంది వాళ్ళకి సీటు. అది ఎన్ఆర్ఐ కోటా అంటే ఇరవై ఇరవై పైన ఉంటది, ఇరవై ఇరవై పైన ఉంటది. ఇంకా ప్రైవేట్ కాలేజీలో అయితే ఇంకా అంతకంటే డబుల్ ఉంటది, ప్రతి దానికి డబుల్ ఉంటది. ఈ విషయం జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఫీజులు అయితే పెట్టారో అదే కాలేజీకి ఆయన శాంక్షన్ చేసిన కాలేజీకి ఏ ఫీజు అయితే పెట్టారో ఇప్పుడు కూడా సేమ్ ఫీజు. దీంట్లో మార్పు ఏముంది అసలు? దాన్ని అనవసరంగా రాద్ధాంతం చేస్తారు తప్ప ప్రైవేట్ కి సంబంధించినటువంటి వ్యక్తులకి ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే మనకు తెలీదా ప్రైవేట్ కి సంబంధించిన హాస్పిటల్స్ ఎలా మెయింటైన్ చేస్తారో మనకు తెలీదా? ఖచ్చితంగా ఉంటది. ఇప్పుడు ఈ రోజుకి వైద్యం ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ఎలాంటి డెసిషన్, ఎంత నాణ్యతను మనం ఎక్స్పెక్ట్ చేయగలుగుతాం? అదే ప్రైవేట్ అయితే త్వరగా అయిపోతుంది. ఈ ఎయిడెడ్ కాలేజీలు అయ్యి ఉన్నాయి కదా, సేమ్ అట్లాగే ఉంటది, ప్రభుత్వం అండర్లోనే ఉంటది. కానీ దాన్ని మెయింటైన్ చేసేది మాత్రం ప్రైవేట్ విధానానికి సంబంధించినటువంటి వ్యక్తులు. ఫీజులు మళ్ళీ అవే, జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఫీజులు పెట్టారు ఆ ఫీజులే. కాబట్టి దీని మీద అయితే ఒక రాద్ధాంతం జరుగుతుంది. వైద్యానికి సంబంధించినటువంటి అనేక రకాలైన పనులు జరుగుతున్నాయి. అదే విధంగా ఇక విద్యకి సంబంధించి వీళ్లే లోకేష్ గారు విద్యా విధానానికి సంబంధించి బాగా బాగా చేస్తున్నాడని వీళ్లే పోయినటువంటి విధానం అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొస్తున్నారు. అదే విధంగా ఆ ఉద్యోగాలకు సంబంధించి ఎన్ని కల్పిస్తున్నారు? మామూలుగా డిఎస్సి ఎప్పుడు ఇంతవరకు ఏది జరగలేదు, ఐదు సంవత్సరాలు ఏది జరగలేదు, ఇప్పుడే జరిగింది. డిఎస్సి జరిగింది, పోస్టులు కూడా ఇచ్చేసారు. పోలీస్ పోలీస్ కానిస్టేబుల్ కానిస్టేబుల్ సంబంధించి అనేకమైనటువంటి పరిశ్రమలు తీసుకొచ్చారు. తీసుకొస్తూ ఏదో దిగ్గజ కంపెనీలు తీసుకొస్తున్నారు. దానికోసమే కదా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అవార్డు కూడా వచ్చింది. మరి ఇక అట్లాగా ఇవన్నీ కూడా ఇక నివాసానికి సంబంధించి మౌలిక సదుపాయాలు ముఖ్యంగా ఉండేది నివాసం. నివాసానికి సంబంధించి మీ మీ పల్లెలో జరగట్లేదా? ఇప్పుడు కొత్త ఇల్లు, కొత్త స్థలాలకు సంబంధించి శాంక్షన్ చేయడం కోసం ప్రతి ప్రతి గ్రామంలో ప్రతి పంచాయతీ దగ్గర మరి ఈ కార్యక్రమం జరుగుతుంది కదా. ఇప్పుడు ప్రతి ఊర్లో జరుగుతుంది. లేనటువంటి వాళ్ళ పేర్లు రాసుకుంటున్నారు, వాళ్ళ ప్రూఫ్స్ తీసుకుంటున్నారు. ఇప్పుడు మరి వచ్చి ఒకటిన్నర సంవత్సరం కదా అయింది, తీసుకుంటున్నారు. మూడు సెంట్ల స్థలాన్ని ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే జరుగుతున్నారు. ఇక ఉపాధి హామీకి సంబంధించి అయితే నేను ఆల్రెడీ చెప్పాను, సుమారు నాలుగు వేల మూడు వందల ముప్పై కోట్లు పైగా ఇచ్చినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇట్లాగా మౌలిక సదుపాయాల మీద రోడ్లు, నీరు, విద్యుత్, వైద్యం, విద్య, నివాసం, డిజిటల్ సేవలు, ఆ అంటే డిజిటల్ ని ఉపయోగించుకోవడం అంటే ఇంకా స్పీడ్ గవర్నెన్స్ రావడం కోసం డిజిటల్స్ ఉపయోగించుకుందాం అని చెప్పేసి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా. ఇలాగ వన్ బై వన్ ప్లాన్ జరుగుతూ ముందుకెళ్తున్నటువంటి తరుణంలో ఉపాధి అంటే మౌలిక సదుపాయాలు జరుగుతున్నాయి.
ప్లస్ ఒక ఒక సైడ్ ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ లో భాగంగా అటు చాలా వరకు అయిపోయినాయి, ఇంకో కొన్ని ఒకటి రెండు మాత్రమే ఉన్నాయి. అవి ఎక్కువగా డబ్బులతో కూడుకున్నటువంటి పని కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి రీత్యా వాటిని తర్వాత వర్కౌట్ చేసుకోవడానికి అట్లా ఆపున్నారు. ఇదే కదా జరుగుతుంది. అంటే ఏం లేకుండా ఒక అడ్డం పెట్టుకుని ఏం జరగట్లేదు అనేటువంటి విధంగా ఈ సోకాల్డ్ వ్యక్తులు ఎంత దౌర్భాగ్యంగా దిగజారుతున్నారో చూడండి. ఒకటిన్నర సంవత్సరానికి డిసైడ్ చేస్తారు, అయిపోయింది. ఇక ఒకటిన్నర సంవత్సరం అంతే, కూటమి వచ్చి డిసైడ్ చేసేసారు. ఎందుకు అనంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి ప్రేమ. మేము న్యూట్రల్ అని చెప్పుకుంటారు, జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం న్యూట్రల్, మిగతా వాళ్ళకి కాదు. ఇది ఎవరు కూడా మోసపోవద్దు. ఈ లేనిపోయినటువంటి ఈ బుల్లకాయ ముచ్చట్లు విని రాష్ట్రాన్ని, రాష్ట్ర జీవితాన్ని ఇంకొక ఐదు సంవత్సరాలు నాశనం చేయబాకండి. పది సంవత్సరాలు అవుతుంది, మనం ఏం సాధించాం? తెలంగాణ రాష్ట్రం నుంచి విడిపోయిన తర్వాత మనం ఏం సాధించాం? ఏమీ సాధించలేదు. తీసుకుని చంద్రబాబు నాయుడు గారు గ్యాదర్ చేసినటువంటి ఆ భూమి ఆ భూమిగానే ఉంది. ఇప్పుడే కొంత మళ్ళీ పరుగులు పనులు పరుగులు తీస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇన్ని సంవత్సరాలు మనం పోలవరం కంప్లీట్ చేసుకోలేకపోయాం. ఏం సాధించాం మనం చెప్పండి? ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ లో ఎవరో ఒకరిని నమ్మాల్సిన పరిస్థితి అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వచ్చింది. మీకు వచ్చే డబ్బులు మీకు వస్తాయి, ఓట్లకు సంబంధించి మీరు జరిగే జరుగుతాయి. కాబట్టి కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. అప్పుల పాలైపోయినటువంటి రాష్ట్రం, అప్పు తెస్తే కానీ నడవనటువంటి పరిస్థితి. కాబట్టి ప్రజల సహకారం అనేది దీంట్లో చాలా ఇంపార్టెంట్. మనం అభివృద్ధి చెందాలి అని అంటే ఒకసారిగా అప్పు తీసుకొచ్చేసాము, ఏదో ఒక ఒకటిన్నర సంవత్సరంలో ఏదో మాయాజాలం జరిగిపోతుంది, ఇది అవివేకం అవుతుంది. దీన్ని ఇలాగే ప్రచారం చేస్తున్నారు, ఇంత దౌర్భాగ్యకరంగా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇది కరెక్టా కాదని ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి. ప్రజలేం పిచ్చోళ్ళు అయితే కాదనేది ఆ న్యూట్రల్ అంటే వైసీపీ న్యూట్రల్ జర్నలిస్టులు గుర్తుపెట్టుకుంటే బెటర్ అనేది నా అభిప్రాయం. లేకపోతే ఎవరి కర్మ.